దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రష్మిక మందన కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ సీతారామం. 45 కోట్ల భారీ బడ్జెట్తో మూడు భాషల్లో తెరకెక్కిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. సౌత్ సందడంతా థియేటర్స్ లో కనిపిస్తోంది. కానీ ఫైనల్ టాక్ తో ఏమని తేలుతోంది? Take a look.
Hanu Raghavapudi making లో మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్, హిందీ హీరోయిన్ మృణాల్ ఠాకూర్, కన్నడ ముద్దుగుమ్మ రష్మిక, ఇక తెలుగు స్టార్లైన సుమంత్, తరుణ్ భాస్కర్ చేసిన ప్రయోగం సీతారామం. లండన్లో చదువుకునే ఆశ్రిన్కి తన తాత వీలునామా ప్రకారం ఓ బాధ్యత తన నెత్తి మీద పడుతుంది. వీలునామా ప్రకారం లెఫ్టినెంట్ రామ్ రాసిన ఉత్తరాన్ని సీతా మహాలక్ష్మికి అందజేయాలి. ఈ టాస్క్ పూర్తి చేసే ప్రాసెస్లో సీతారాం ఇద్దరి ప్రేమ కథ లోతుల్లోకి ఎమోషన్స్ వెళ్తాయి. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు, వాళ్లతో ఆఫ్రిన్కి ఉన్న లింక్ ఏంటి అనేదే కథ. యుద్ధంలో మొలిచిన బుల్లెట్ లాంటి ప్రేమ కథే సీతారాం. ఫస్ట్ టైం హను రాఘవపూడి తను ఇచ్చిన మాట ప్రకారం సినిమా సెకండ్ హాఫ్తో ఊపేశాడు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ రెండు కూడా దుమ్ము దులిపాయనే టాక్ పెరిగింది. సీతగా మృణాల్ కదిలిస్తే రష్మిక ఆఫ్రిన్ పాత్రలో పాతుకుపోయింది. ఇక రామ్గా మరోసారి మహానటి రేంజ్ పర్ఫార్మెన్స్తో మైండ్ బ్లాంక్ చేశాడు దుల్కర్ సల్మాన్. ఇక టాలీవుడ్లో తనకి మార్కెట్ స్థిరపడినట్టే అంటున్నారు. సీతారామం మూవీ ప్రొడక్షన్ వాల్యూస్ నిజంగా సినిమా స్థాయిని పెంచాయి. 45 కోట్ల ఖర్చు కనిపిస్తోందంటున్నారు. ఇక సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ పనితనంతో పాటు మేకప్, కాస్ట్యూమ్స్ కూడా పీరియాడిక్ డ్రామాకి తగినట్టుగా ఉన్నాయి. మ్యూజిక్ కూడా మ్యాజిక్ చేస్తూనే ఉంది. ఫైనల్గా ఈ సినిమాకు హిట్ టాక్ కిక్కిస్తోంది.